అరవింద్ అలానే మళ్ళీ ఇద్దరు కూడా రాముల వారి కళ్యాణం గురించి పక్క ఊరికి వస్తారు. ఇక వాళ్ళిద్దరిని చూసి అక్కడ జనం చాలా చక్కగా పలకరిస్తారనమాట. మళ్ళీ అరవింద్తో ఇలా అంటూ ఉంటుంది, బాబుగారు నేను ఇక్కడికి వచ్చింది కేవలం మాలిని అక్క మీరు కలిసిపోవాలి, మీ ఇద్దరి మధ్య ఎటువంటి విభేదాలు కూడా జీవితంలో రాకూడదు అనేసి దేవుణ్ణి మొక్కుకుందామని మిమ్మల్ని కూడా తీసుకుని ఇక్కడికి వచ్చాను. ఇక్కడ ఏ కోరిక కోరుకున్నా సరే ఖచ్చితంగా జరిగి తీరుతుంది అనేసి చెప్తూ ఉంటుందన్నమాట. ఇక అరవింద్ ఏమో సరే మళ్ళీ వెంటనే వెళ్దాం పదా అనేసి అంటూ ఉంటాడు. ఆగండి బాబుగారు వెళ్దాం, నేను ఇప్పుడే చీర కట్టుకుని వస్తాను అనేసి మళ్ళీ వెళ్తుందనమాట. ఇక అరవింద్ ఏమో అక్కడే ఉన్న కారుపై కూర్చుని మాలిని గురించి ఆలోచిస్తూ ఉంటాడు. అసలు మాలినికి జరిగిన నిజం మొత్తం కూడా వివరంగా చెప్పాను, అయినా సరే మాలిని నా నుండి దూరంగా ఎందుకు వెళ్ళిపోయింది? అసలు మాలినిని నేను చూసుకోను అని కూడా చెప్పలేదు. మళ్ళీని ఎలాంటి పరిస్థితుల్లో పెళ్లి చేసుకున్నానో కూడా మొత్తం వివరంగా చెప్పినా సరే మాలిని నన్ను అర్థం చేసుకోకుండా నా నుండి దూరంగా వెళ్ళిపోయింది అనేసి ఒకటే మాలిని గురించి ఆలోచిస్తూ ఉంటాడు. ఇదంతా ఇలా జరుగుతూ ఉండగా మరొక వైపేమో మీరా అలానే మాలిని ఇద్దరు కూడా రాముల వారి కళ్యాణానికి బయలుదేరుతూ ఉంటారన్నమాట. అడవిలోంచి ఇద్దరు కూడా నడుచుకుంటూ వస్తూ ఉంటారు. ఇక మీరా అంటుందన్నమాట మాలినితో, ఈ అడవిలో కొన్ని ముళ్ళుంటాయమ్మా, కుడితే తేలుకుట్టినట్టుగా ఉంటుంది, చాలా జాగ్రత్తగా నడువు అనేసి చెప్తూ ఉండగా ఇక ఆ మాటలకు మాలిని చెప్తుందనమాట. ఇక ఆ మాటలకు మాలిని ఇలా చెప్తూ ఉంటుందన్నమాట, మీరు చెప్పే ఆ ముళ్ళు 100 నా గుండెకు గుచ్చుకుని ఆ గాయాలు భరించలేక నేను ఇక్కడికి వచ్చాను అనేసి మాలిని చెప్తూ ఉంటే ఇక ఆ మాటలకి మీరా చాలా బాధపడుతుందన్నమాట. ఈ అమ్మాయి మనసులో ఇంత బాధ ఉందా అనేసి.